మిత్రులారా నమస్తే. ఇవాళ శ్రీ మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేసుకొని భావాలు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. పూర్వం ఒకానొకప్పుడు త్రిపురాసురులు బ్రహ్మ ఇచ్చిన వరగర్వం చేత దేవతల్ని హింసిస్తున్నారు. దేవతల యొక్క ప్రార్థన మేరకు పరమశివుడు మేరుపర్వతాన్ని రథంగా, చతుర్వేదాలను రథాన్ని లాగే అశ్వాలుగా, బ్రహ్మను రథసారథిగా, ఓంకారాన్ని విల్లుగా, సూర్యచంద్రుల్ని రథచక్రాలుగా, సాక్షాత్తు నారాయణుడే అస్త్రంగా వారిపైకి యుద్ధానికి బయలుదేరాడు. వారి వరం కూడా అదే. రథం కాని రథంపై వచ్చి అస్త్రం కాని అస్త్రం ప్రయోగిస్తే ఆ మూడు పురాలు ఒకే కక్షలో ఉన్నప్పుడు మాత్రమే ఛేదించబడేటట్టు వాళ్ళు వరం పొందారు. అంతేకాదు, వారు దుర్గాదేవిని ఉపాసించి తమకెదురుగా వస్తున్నటువంటి వాహనాన్ని సంకల్పిస్తే చాలు ఆ వాహనం పడిపోయే వరం కూడా పొందారు. ఇలా త్రిమూర్తులు ఆ రథంపై రాగానే ఆ త్రిపురాసురుల సంకల్పం వల్ల వీరి రథం కూలిపోయింది. ఆ సమయంలో వీళ్లకు రేఖామాత్రంగా దుర్గాదేవి కనిపించింది. ఆ దుర్గాదేవిని చండీ స్తోత్రంతో ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారి అనుగ్రహంతో తిరిగి రథం పైకి లేవడం, ఆ త్రిపురాలు ఒకే కక్షలో ఉన్నప్పుడు శివుడు నారాయణాస్త్రాన్ని సంధించి త్రిపురాసురులను నిర్జించటం జరిగింది. అలాంటి మంగళ చండీ స్తోత్రాన్ని ఇవాళ పారాయణ చేసుకుందాం. చండీ అనే పేరు చండాసురుణ్ణి సంహరించటం వల్ల కూడా అమ్మవారికి కలిగింది. దుర్గాదేవి యొక్క స్వరూపమే మంగళ చండిక. namaste శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. Devi shodasa varshiyam శశ్వత్ సుస్థిర యౌవనాం బింబోష్ఠీం సుదతీం శుద్ధాం శరత్పద్మనిభాననాం శ్వేతచంపకవర్ణాభాం సునీలోత్పలలోచనాం జగద్ధాత్రీం చ ధాత్రీం చ సర్వేభ్యః సర్వసంపదాం. సంసార సాగరే ఘోరే పోతరూపాం వరాం భజే.
రక్ష రక్ష జగన్మాతః దేవీ మంగళచండికే హారికే విపదాం రాసే హర్షమంగళకారికే. హర్షమంగళదక్షే చ హర్షమంగళదాయికే శుభే మంగళదక్షే చ శుభే మంగళచండికే. మంగళే మంగళార్హే చ సర్వమంగళ మంగళే సతాం మంగళదే దేవి సర్వేషాం మంగళాలయే. పూజ్యే Mangala vare చ మంగళాభీష్టదేవతే పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతం. మంగళాధిష్టాతృదేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్షమంగళదాయిని. సారే చ మంగళాధారే పారే చ సర్వకర్మణాం ప్రతి Mangala vare చ పూజ్యే సర్వసుఖప్రదే. స్తోత్రేణానేన శంభుచ్చ స్తుత్వా మంగళచండికాం ప్రతి Mangala vare చ పూజాం కృత్వా గతః శివః. ఇతి శ్రీ బ్రహ్మవైవర్తే ప్రకృతిఖండే మంగళచండికా స్తోత్రం. నమస్తే శరణ్యే శివే సానుకంపే. అమ్మవారు శరణన్న వారిని, ప్రార్థించిన వారిని అనుగ్రహించేది, సకల శుభస్వరూపమైనటువంటిది, కరుణా సముద్రురాలు. నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే. ఈ జగత్తంతా వ్యాపించినటువంటి విశ్వస్వరూపం అమ్మ. నమస్తే జగద్వంద్య పాదారవిందే. ఈ జగత్తు అమ్మవారి పాద పద్మాలకి వందనం ఆచరించేటటువంటి అలాంటి పాద పద్మాలు కలిగినటువంటి తల్లి. నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ఈ యొక్క సంసార సాగరము నుండి మనల్ని ఉద్ధరించేటటువంటి తల్లి అమ్మ. త్రాహి దుర్గే, అమ్మా మమ్మల్ని రక్షించు. త్రాహి పాహి అంటే రక్షించమని.
Devi shodasha varshiyam, అమ్మవారు 16 ఏళ్ల ప్రాయంలో మనకు దర్శనమిస్తున్నారు. శశ్వత్ సుస్థిర యౌవనాం, ఎల్లప్పుడూ అమ్మవారు స్థిరంగా యవ్వన రూపవతిగా ఉంటారు. బింబోష్ఠీం, దొండపండు వంటి ఎర్రటి పెదవులతో ప్రకాశిస్తోంది. సుదతీం, చక్కటి పలువరుసతో ఉంది. శుద్ధాం, అమ్మవారు పరమ పవిత్రురాలు, స్వచ్ఛమైనది. శరత్పద్మనిభాననాం, శరదృతువులోని పద్మాల వలె ప్రకాశిస్తోంది ఆ తల్లి. శ్వేత చంపక వర్ణాభాం, తెల్లటి సంపెంగ పూల వలె ప్రకాశిస్తోంది. సునీలోత్పల లోచనాం, నీలి కలువల్లాగా అమ్మవారి నేత్రాలున్నాయి. జగద్ధాత్రీం చ ధాత్రీం చ, ఈ జగత్తునంతా ధరించినటువంటి మహాతల్లి ఆమె. సర్వేభ్యః సర్వసంపదాం, సకల సంపదలు ప్రసాదించే తల్లి. సంసార సాగరే ఘోరే పోతరూపాం వరాం భజే. ఘోరమైనటువంటి ఈ సంసార సాగరం నుంచి మనల్ని ఉద్ధరించటానికి అమ్మవారు పోత రూపం. పోత అంటే నీటిలో ప్రయాణించేటువంటి వాహనం, అంటే ఒక నౌక లేదా ఒక పడవ. అట్లాంటి పడవలాగా మనల్ని ఈ సంసార సాగరం నుండి తీరానికి తీసుకెళ్ళేటటువంటి తల్లి స్వరూపం. రక్ష రక్ష జగన్మాతః, అమ్మా జగన్మాత మమ్మల్ని రక్షించు. దేవీ మంగళ చండికే హారికే విపదాం రాసే, సకల విపత్తుల రాశి నుంచి, సకల విపత్తుల నుంచి మమ్మల్ని కాపాడు. హర్షమంగళకారికే, మంగళ స్వరూపిణివి, ఆనందాన్ని ప్రసాదించే తల్లివి నువ్వు. హర్షమంగళదక్షే చ హర్షమంగళదాయికే శుభే మంగళదక్షే చ శుభే మంగళచండికే. అమ్మా మాకు సకల శుభాలను ఒసగేటటువంటి మంగళచండీ స్వరూపాణివి నీవు. మంగళే మంగళార్హే చ సర్వమంగళ మంగళే సతాం మంగళా సతాం మంగళదే దేవి సర్వేషాం మంగళాలయే. సమస్త మంగళాలకు నెలవైన దానివి నీవు, కాబట్టి మాకు సకల శుభాలను మంగళాలను ప్రసాదించు. మంగళమన్నా శుభమన్నా పర్యాయ పదాలు. పూజ్యే Mangala vare చ మంగళాభీష్ట దేవతే. మంగళవారం పూట శుభాన్ని కోరేవారు అమ్మవారిని ప్రార్థిస్తే మంగళవారే చ మంగళాభీష్ట దేవతే పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతం. మనువంశానికి చెందినటువంటి మంగళుడు అనే ఒక రాజు అమ్మవారిని తాను కష్టాల్లో ఉండంగా ప్రార్థించి సకల శుభాలు పొందాడు. ఆ కారణంగా కూడా అమ్మవారికి మంగళచండిక అనేటువంటి నామం రావటం జరిగింది. మంగళాధిష్టాతృదేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్ష మంగళదాయిని. ఈ సంసార సాగరం నుంచి ఉద్ధరించి మాకు మోక్షాన్ని ప్రసాదించు తల్లి. సారే చ మంగళాధారే పారే చ సర్వకర్మణాం ప్రతి మంగళవారే చ పూజ్యే సర్వసుఖప్రదే. ప్రతి మంగళవారం పూజించేటటువంటి భక్తులకు అన్ని సకల శుభాలు, అన్ని కార్యాలు నిర్విఘ్నంగా జరిగేలా అనుగ్రహించు తల్లి. స్తోత్రేణానేన శంభుచ్చ స్తుత్వా మంగళచండికాం ప్రతి మంగళవారే చ పూజాం కృత్వా గతః శివః. ఆ త్రిపురాసురులను నిర్జించటానికి సాక్షాత్తు శివుడు మంగళచండికను ప్రార్థించాడు. అలాంటి మంగళచండిక మమ్మల్ని అనుగ్రహించుగాక. మిత్రులారా, మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.